హైదరాబాద్లో పెద్ద మీటింగ్స్ జరుగుతున్నాయి కొన్ని వేల మంది వచ్చారు వాళ్ళకి భోజనాలు వడ్డిస్తుంటే ఒక అతను వచ్చాడు ఐఏఎస్ అతను వచ్చి పాస్టర్ గారు దగ్గరికి వచ్చాడంటే అయ్యగారు నేను కూడా విశ్వాసినే కాబట్టి నాకు పని అప్పగిచ్చాను సార్ అన్నాడంటే అప్పుడు పాస్ట్ గారు అనంటే ఏం పని అప్పగిస్తాం అయ్యా ఆయన చూసేలా ఐఏఎస్ ఆఫీసర్ ఏం పని అప్పకిస్తాం ఆయనకి మనం ఆయన ఏం పని చేస్తాడు ఆయన మన చర్చికి రావడమే గొప్ప ఆయన ఏం పని చేస్తాడు అసలు మనం పని చెప్పొచ్చా ఏం చెప్తాం అని అనుకుంటుంట ఆయన చెప్పాడంట సరే మీరు చెప్పబోతే నేనే కోరుకుంటాను అన్నాడంట సరే ఏదో ఒకటి చేయండి సరే అంటే అన్నాడంట మీరు అందరూ బోన్ చేసి ఆ ఇంగ్లీష్ మొత్తం అక్కడ పెట్టండి నేను పడేస్తాను అన్నాడంట దయచేసి ఆ పని మీరు ఎవరు చేయగాకండి ఇంగ్లీష్ తరుల పని నాకు చర్చికి వచ్చి వెళ్ళటం కాదు బాధ్యత అనేది కావాలండి నలుగురు ఉన్నాం నలుగురు నాలుగు పనులు చేస్తేనే చర్చి డెవలప్ అవుతుంది మనం పది మంది ఉన్నాం పది మంది పది పనులు చేయాలా అది అలా చేయకుండా మనం వచ్చేసి మన మీద చుట్టం చూపుకొచ్చినట్టు గెస్టులకు వచ్చినట్టు ఇన్స్పెక్టర్లకు వచ్చినట్టు చర్చికి వచ్చి వెళ్ళిపోతే అదేం పద్ధతి ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చింది చర్చి డెవలప్మెంట్ అటు జరిగింది కనుక అర్థం చేసుకోవాలి ఈ స్తంభం అనేది ఎలాగైతే నిలబడి ఆ చక్కగా బరువు మోస్తుందో ఆ బిల్డింగ్ నిలబడటానికి అది ఎలా తన బాధ్యత చేస్తుందో మరి సంఘం నిలబడాలంటే సంఘం అభివృద్ధి అవ్వాలంటే నూతనాత్మలతో నింపబడాలంటే ఉద్యోగంగా ఉండాలంటే ప్రతి విశ్వాసి కూడా దేవుడిచ్చిన తలంతులను బట్టి ఇంట్రెస్ట్ని బట్టి ఎవరి పనులు చేస్తుండాలి